విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జాయింట్ యాక్షన్ కమిటీగా గత ఎనిమిదో నెలల మేము ఒక ఆర్టిజన్ యొక్క అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు ఈ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ అనేటువంటిది పుట్టింది కాలిన కడుపులు కాలుతున్నటువంటి జీవితాలు కాలుతున్నటువంటి మాడి బొగ్గవుతున్న మా కార్మికులు తోటి మిత్రుల యొక్క శవాలను చూసి వాళ్ళ చనిపోతా అంటే కూడా ఈ ప్రమాదాలకు చనిపోతే వాళ్ళ శవాలను మా పిల్లలు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి అదే కాకుండా మేము చనిపోతే మా శవాలను మొయ్యడానికి కూడా ఆ వాసనకు నలుగురు దగ్గర అన్నటువంటి పరిస్థితులల్లో మా జీవితాలు కొనసాగుతున్నాయి విద్యుత్ సంస్థల మా యువనాన్ని మొత్తాన్ని కూడా ఈ విద్యుత్ సంస్థకు దారపోసి మేము ఖాళీ చేతులతోటి ఖాళీ కడుపులతోటి రిటైర్డ్ అయినాక ఆ పిల్లారి కూలీలుగా మారాల్సిన పరిస్థితి మా పిల్లల పెళ్ళిళ్ళిళ్ళిళ్ళు చేయలేక మేము బతకలేక బతు చావలేక బతుకిస్తున్నటువంటి కార్మికులందరం కలిసి మేము ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నాం ఈ ఉద్యమానికి పురుడు పోసింది మేము సొంతంగా స్వార్థపూర్తమైన ఆలోచనలతోటి పురుడు పోయలేదు జేఏసీలో ఉన్న లెవలం కూడా ఈరోజు ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాలు నాడు ఉద్యమం చేసినప్పుడు టీ టాప్గా ఏర్పడి ఆ ఉద్యమ సందర్భం లోపల గత ప్రభుత్వం పర్మిట్ చేస్తుందని చెప్పింది ఆ ప్రభుత్వం పర్మిట్ చేయలేదు పూర్తి స్థాయిలో చేయకుండా ఆ తర్వాత కోర్టుల కేసు పడ్డాక కోర్టు కేసు కూడా ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ట్వెల్త్ త్రీ అగ్రిమెంట్ ప్రకారం వీళ్ళను రెగ్యులర్ చేసుకోవడానికి మేము ఎలాంటి అభ్యంతరం చెప్పాము మీరు చేసుకోవచ్చు అని చెప్పి నిరుద్యోగులు కోర్టులో వేస్తే మాకు అనుకూలంగా కోర్టు ఇచ్చి జడ్జిమెంట్ ఇచ్చింది ఆ కేసు కూడా డిస్పో అయిపోయింది ఆ తర్వాత పర్మెంట్ చేయాల్సిన సందర్భం లోపల ఈ కార్మిక సంఘాలను డబ్బుదారి పట్టించో భయభ్రాంతులకు గురి చేసో తెలియదు కానీ అప్పుడున్నటువంటి కార్మిక సంఘాలు స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్కు సంతకాలు పెట్టినాయి దానివల్ల మాకు ఒక ప్యాక్టస్ యాక్ట్ నలుగురు కార్మికులు నలుగురు మీ పెట్టుబడిదారులు ఒక కంపెనీ పెట్టుకుంటే ఆ కంపెనీల జీతాలు భత్యాలు ఎట్లుంటాయో గట్లనే ఉన్నాయి తప్ప పర్మనెంట్ ఎంప్లాయీస్ నేను కాలేదు కాబట్టి మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం మీరందరూ అందరం కూడా రెగ్యులర్ ఉద్యోగం కావాలని అనుకుంటున్నాం మాకు రెగ్యులర్ దానిలోకి వేయడానికి మీకు ఆర్థిక భారం పడది అని చెప్తున్నాం స్టాండింగ్ ఆర్డర్ను తీసివేయండి ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ఫస్ట్ చేస్తున్న ను ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాం మేము అనేక కార్మిక సంఘాల దగ్గరికి మా రాష్ట్ర నాయకత్వం పోయి అడిగింది మీరు ఫస్ట్ అగ్రిమెంట్ ప్రకారం కొనసాగుతే ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజు మీరు ఇచ్చిన ఆర్డర్ కానీ ఇరవై రెండు ఏడు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదిహేడు రోజు ట్వెల్వ్ త్రీ ను కొనసాగిస్తే వీళ్ళ జీవితాలు బాగుపడతాయి వీళ్ళకు బతుకునియచ్చు అని చెప్పేసి అంటే మేము అప్పుడు చదవకుండా సంతకం పెట్టి పొరపాటు చేసినామని చెప్పి అంటున్నారు అన్ని సంఘాలు కూడా పొరపాటు చేసినాయి ఆ పొరపాటును దిద్దుకోవడం కోసం ఈరోజు మా జేఏసీ తోటి మేమందరం కలిసికట్టుగా ముందు పోతున్నాం మీరందరూ ఏకమైతే హక్కులు అని చెప్పిన ప్రధాన కార్మిక సంఘాలు కానీ మేము అన్ని కులాలలో ఉన్నాం అన్ని సంఘాలలో ఉన్న ఇక్కడ ఉన్నాం కాబట్టి మేము కులాలకు మకాత్తులకు ఏకమై ఇక్కడ ఉద్యమం చేస్తుంటే చోద్యం చూస్తున్న కార్మిక సంఘాలను అడుగుతున్నాం మేము ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చింది ఇలా ట్రాన్స్కోల్ ఉన్న వాళ్ళకు ఏజెన్సీ అలవెన్స్ ఎందుకు ఇస్తలేరు ఇలా డస్ట్ అలవెన్స్ జన్కోలు ఇస్తున్నప్పుడు మాకు ఎందుకు ఇస్తలేరు ఈ సిటీ అలవెన్స్ ఇస్తున్నప్పుడు ట్రాన్స్కోల్ వాళ్ళకు ఏజెన్సీ అలవెన్స్ ఎందుకు ఇస్తలేరు స్పెషల్ ఇన్ఛార్జ్ ఎందుకు పర్సెంటేజ్ తక్కువ ఇస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్మిక సంఘాలు ఎందుకు అడుగుతలేవు అని మీరు ఇలా స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ ప్రకారం అప్గ్రేడేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది అప్గ్రేడేషన్ చేయాల్సిన అవసరం ఐదు సంవత్సరాలు దాటిపోయినాక మీరు ఏం చేశారు మీరు అప్గ్రేడేషన్ కోసం ఇప్పటివరకు ఎందుకు మాట్లాడతలేరు మా లీవుల కోసం కానీ మా జీతాల కోసం కానీ మా బతుకుల కోసం కానీ ఎయిట్ అవర్స్ షిఫ్ట్ డ్యూటీ అంటున్నారు ఎయిట్ అవర్స్ ఫిఫ్టీ డ్యూటీ మీకు జైలు వెళ్తలేరు పని వెళ్తలేదు కార్మికులు లేరు అని చెప్పి పర్మనెంట్ వాళ్ళ కోసం ప్రేమ చూపిస్తున్నారు కదా మరి మేము మనుషులం కదా మేము అంటరాని వల్ల మరి మేము అంటరాని వాళ్ళం అయినప్పుడు మా చందాలకు ముట్టుడు లేదా మా చందాల దందాలకు ముట్టుడు లేదా మమ్మల్ని మా ఎందుకు తీసుకుంటున్నాం మా కార్మికులు మీ దగ్గరికి ఎందుకు రాణిస్తున్నారు ఏ ఒక్క ఒక నాయకుడు మా ఆర్టీస్ నాయకుడు కూర్చున్నాడా మీ వేదికల మీద మమ్మల్ని కూర్చుండ ఎందుకు కూర్చుండ పెట్టుకుంటలేరు మా చందాలతో వసూలు చేస్తాం తీసుకున్నప్పుడు మమ్మల్ని కూడా మీతో సమానంగా చూడాల్సిన అవసరం ఉన్నది మీతో సమానంగా ఓనాడు గ్రామ పంచాయతీకి సంబంధం లేని వాళ్ళు గ్రామ పంచాయతీ జీతాలు తీసుకునే అటువంటి వాళ్ళని ఈ రోజు మీరు పర్మిట్ చేయించినాం మాకు చరిత్ర ఉన్నది అంటున్నారు మరి అలాంటి చరిత్రను ఎందుకు తిరిగి రాస్తలేరు మాకోసం ఎందుకు ముందుకు వస్తలేరు కారణం ఏంటిది ఒక ఇరవై వేల మీ సంవత్సరానికి ఐదు వందల చందా ఇస్తే సంవత్సరానికి కోటి రూపాయలు మీకు చందాలుగా ముడుతున్నాయి కదా మరి ఆ పైసలన్నీ ఇటు అని చెప్పి లెక్కలతోటి మేము అడుగుతున్నాం కాబట్టి చెప్తున్నాం మేము మీ సంఘాలలోనే ఉంటాం మీ దగ్గరనే ఉంటాం మీ కార్మికులుగానే ఉంటాం కదా కాబట్టి మా కోసం బయటికి రాని ఇప్పటికైనా గతంలో మీరు చేసిన పొరపాట్నం సర్దించుకోవడానికి అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ఏపీ సర్వీస్ నైన్టీన్ నైన్టీ సిక్స్ ప్రకారం అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద చేయడానికి ఒక సర్వీస్ రూల్స్ నుంచి ఐదు సంవత్సరాలు అయిపోయినాక ఇంకో సర్వీస్ రూల్స్ కు చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది జనకోలు ఉన్న మూడు వందల ఎనిమిది జీవో ప్రకారం కూడా అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ ఇవ్వచ్చు చదువు తగ్గట్టు క్వాలిఫికేషన్ తగ్గట్టు క్యాడర్ ఇవ్వచ్చు ఇలా ఒక ప్రధాన కార్మిక సంఘం ఏ ఒకటే మాట ఒకటే ముచ్చట చెప్తాంది ఆ సంఘానికి డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తున్నారు కదా మీ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్న సంఘాన్ని నేను ఒకటే సూటి అడుగుతున్నా ఇవాళ ఉన్నటువంటి ఈ వ్యవస్థ లోపల ఉన్నటువంటిది మీరు ఇచ్చే ఏపీఎస్ఈ రూల్స్ క్యాడర్ రెండు వేరా జైలు సర్వీస్ రూల్స్ ఉన్నప్పుడు క్యాడర్ జైలు ఎము పెట్టినప్పుడు ఆ వ్యక్తికి ఉన్న సర్వీస్ రూల్స్ మాకు ఇవ్వని అంటున్నాం కదా మరి సర్వీస్ రూల్స్ వేరు క్యాడర్ వేరు ఎందుకు మీరు కన్వర్షన్ అంటే అదే కదా కన్వర్షన్ అంటే రెగ్యులర్ పోస్ట్ కన్వర్షన్ ఇవ్వన్నప్పుడు మీరు సర్వీస్ రూల్స్ ఇస్తానప్పుడు కార్మికుల ఆలోచించుకుని సర్వీస్ రూల్స్ అన్నా కన్వర్షన్ అన్న రెండు ఒకటే మమ్మల్ని తప్పుదారి పట్టించి పేరు వేరే పెడతారట సర్వీస్ రూల్స్ అని కొత్త నాటకం ఆడేందుకు ప్రయత్నం చేస్తానే ప్రధాన కార్మిక సంఘం ఒకటి కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకూరి మీకు ఒకటే చెప్తున్నాం ఆనాడే మీరున్నరు ఆయన నోటితోటే మీకు సర్వీస్ రూల్స్ మీకు అన్ని సర్వీస్ రూల్స్ ఇప్పిస్తాం మీకు ఏ పేరు కావాలంటాను మాకు సబ్ ఇంజనీర్ కావాలంటానా మరి అది ఇప్పిస్తాడు అని అడుగుతున్నా కాబట్టి కార్మికులు ఆలోచించుర్రీ దూరంగా ఉండకూరి కలిసి రండి కలిసి వస్తేనే కలదు సుఖం అన్నట్టు మన కార్మికులు మొన్న కృష్ణ చనిపోయిండు ఈ చనిపోయిన వాళ్ళ చెవాలను చూడూరి ఆనాడు మన జగితాల చనిపోయిన కృష్ణ మన రాజు వాళ్ళ కొడుకు వచ్చి రేపు ప్రశ్నిస్తాడు మా నాన్న మీకోసం చనిపోయిండు మీరు మూలవన్నారు మరి ఏం ఇంకా సాధించలే అని నడుచుకుంటూ ప్రశ్నించే స్థాయి వస్తుంది అది వచ్చేటట్టు చేయకుండా కార్మికులందరూ ఏకమై ముందుకు వచ్చి మనం హక్కులు సాధించుకుందాం దగ్గరగా ఉన్నాం దయచేసి అందరు రమ్మని చెప్పి ఈ సందర్భంగా నా తోటి కార్మికులందరికీ